డిపార్ట్మెంట్లో ఇరవై వేల మంది ఆర్టిజన్స్ అని ఉన్నారు సార్.
ఆ,
ఈ ఆయన ఈ ఇరవై వేల మంది గత ఇరవై ముప్పై సంవత్సరాలు చేస్తున్నారు. ఆర్టిజన్ అంటే ఏడు సంవత్సరాలు అయింది.
ఓకే.
వీళ్ళందరినీ కన్వర్షన్ అడుగుతున్నాం సార్.
ఆ,
కన్వర్షన్ అంటే కొంచెం జాబ్ గ్యారంటీ.
ఓకే.
అయితే ఇలా చేయడం వల్ల డిపార్ట్మెంట్ మీద కానీ ప్రభుత్వం మీద కానీ ఏ రకమైన భారం పడదు.
ఆ, ఆ,
జస్ట్ జాబ్ గ్యారంటీ వస్తుంది సార్. అనేక మంది చాలామంది యాక్సిడెంట్లు చనిపోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది.
ఉమ్.
సో కాబట్టి తమరు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి
అది ఏం చెప్తున్నారు?
ప్రయత్నం చేస్తాము అని అన్నారు.
ఇది ఒకసారి సాయంత్రం గుడికి భట్టి గారు ఫ్లైట్లో ఉంటాడు.
అన్నగారు అలాగే ఒక
ఒక లెటర్ కూడా పెట్టండి.
అన్నగారు
ఇది స్టడీ చేయించి మొత్తం చదివి తన దగ్గర లెటర్ పెట్టమని నాకు సాయంత్రం క్యాచ్ చేస్తే భట్టి గారితో మాట్లాడతాను మాట్లాడతా
అన్నగారు విషయం అన్నగారు
కాదు సార్, ఒక ఇరవై
వస్తున్నాడు.
అన్నగారు ఒక విషయం
వేల మంది ఉన్నారు, మీటింగ్ పెడదాం.
ఇలా ఇప్పుడు నాకేం ఐడియా లేదు.
అన్నగారు
భట్టి గారితో మాట్లాడితే ఒక ఐడియా వస్తుంది.
అవునవును, అంటే అవునవును
ఆయన ఏమంటారు, ఇవాళ ఢిల్లీ వస్తుండు భట్టి గారు, సాయంత్రం కలుస్తాడు, అప్పుడు మాట్లాడతాడు.
అవును సార్.
అన్నగారు ఆ ఇరవై వేల మందిలో కనీసం పది పదిహేను వేల మందితో ఒక సభ లాంటిది పెట్టాలనుకుంటున్నాను.
ఇది ఆ తర్వాత ఇప్పుడు దీంట్లో ఫైనాన్షియల్ బర్డెన్ ఎంత ఉంది, అసలు ఫైనాన్షియల్ పరిస్థితి అసలు బాగాలేదు, లక్ష రూపాయలు రిలీజ్ చేసే పరిస్థితి లేదు. దీనికి ఏముంది ఏం కదా, ఏం అవకాశం ఉంది ఎంత మాట్లాడుతుంది, మాట్లాడి చెప్తాను.
సార్,
గట్టిగా సాయంత్రం ఢిల్లీ కలుస్తాను నేను.
ఈరోజు టీవీఏసీ జేఏసీగా టీపీసీసీ అధ్యక్షులు గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారిని వారి ఇంటి దగ్గర కలిశాము. వారికి మన జేఏసీలో ఉన్నటువంటి అతి తీవ్రమైనటువంటి సమస్య ఆర్టిజన్ కన్వర్షన్ అనే దాని మీద ఎక్స్ప్లెయిన్ చేశాము. సార్ చాలా జాగ్రత్తగా విన్నారు. ఈరోజే భట్టి విక్రమార్క గారు నేను ఒక దగ్గర కలుస్తాము. వారితో కలిసి ఈ విషయం మీద చర్చించి మీకు న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అట్లాగే వెంటనే నోటు కూడా పుటప్ చేయండి అని చెప్పేసి కూడా టీపీసీసీ అధ్యక్షుల వారు చెప్పడం చాలా సంతోషం అనిపించింది. కాబట్టి రేపు ఇందిరా పార్క్ దగ్గర పెట్టినటువంటి మన యొక్క సభ ఏదైతే ఉందో ఆ సభని యాజ్ it is గా కొనసాగిస్తా ఉన్నాము. ఇంకా ఈరోజు సాయంత్రం లోపల బట్టి సార్తో మాట్లాడిన విషయాలు కూడా మనకి సాయంత్రానికి అప్డేట్ చేస్తామన్నారు. ఆ విషయాలను కూడా రేపు ఇందిరా పార్క్ దగ్గర సభలో పూర్తిగా చెప్ప చెప్పడం అనేది జరుగుద్ది. కాబట్టి రేపు అందరూ కూడా పదిన్నర పదకొండు గంటలకి ఇందిరా పార్క్ దగ్గరికి ఆర్టిజన్స్ అందరూ చేరుకోవాలి. మిగిలిన సమాచారం అంతా కూడా రేపు జరగబోయే బహిరంగ సభలో చెప్పడం అనేది జరుగుద్ది. కాబట్టి ఎవరు కూడా ఏ రకమైనటువంటి మినహాయింపులు లేకుండా, ఎవరు ఏ రకమైనటువంటి ప్రలోభాలకు గురి కాకుండా, ఎవరెన్ని చెప్పినా దాన్ని అంతా కూడా పక్కన పెట్టి మన జేఏసీ చేస్తున్నటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో రేపు సభ, ఆ సభను జయప్రదం చేయటానికి అందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పి జేఏసీ మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you. Convener గారు మాట్లాడారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, PCC అధ్యక్షులు మరి వారిని కలవటం జరిగింది. మనకే విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికుల సమస్య మీద మనం వినతి పత్రం వేయటం జరిగింది. దాన్ని మరి అధ్యక్షులు వారు చాలా సామానుకూలంగా స్పందించారు. చాలా కష్టపడి పనిచేసేది ఆర్టిజన్ కార్మికులే కాబట్టి ఆ సమస్య మీద మనం చెప్పటం జరిగింది. ఆర్థిక భారం అనేది ఏమి పడదు అనేది మాత్రం వారి దృష్టికి తీసుకెళ్ళాము. ఈరోజు ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి వారితో మాట్లాడి మీకు విషయం చెప్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. కాబట్టి మన సభ ఏదైతే ఇందిరా పార్క్ వద్ద తలపెట్టామో ఇరవై ఐదో తారీఖున, అది యథావిధంగా కొనసాగుతుంది. కాబట్టి మరి అందరూ ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్, జెన్కో, ట్రాన్స్కో నుండి భారీ ఎత్తున తరలి రావాలని ఆర్టిజన్ కార్మిక సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.